నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా కనిగిరి మండలం బడుగులేరు ఎస్సీ కాలనీలో 14 మంది విద్యార్థులు కామెర్లతో అస్వస్థతకు గురయ్యారు. గ్రామంలోని బోరు నీరు కలుషితం కావడంతో ఆ నీరు తాగడం వలనే విద్యార్థులకు కామెర్లు వచ్చినట్లు సమాచారం. 14 మంది విద్యార్థులలో చికిత్స కోసం ఇతర ప్రాంతాలకు 6 మందిని పంపగా మిగతా వారు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. 8 మంది విద్యార్థులు కనిగిరి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతుండగా వారిని ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పరామర్శించారు. ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు ఎమ్మెల్యే సతీమణి డాక్టర్ కవిత విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులకు ప్రమాదం ఏమీ లేదని, అందరూ బాగానే ఉన్నారని ఈ సందర్భంగా వైద్యులు తెలిపారు. బడుగులూరు ఎస్సీ కాలనీని అధికారులతో కలిసి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సందర్శించారు. కలుషిత నీరు వాడిన బోర్ను గుర్తించి ఆ బోర్ను సీజ్ చేయించి అధికారులతో అక్కడ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టారు. 15 రోజుల పాటు గ్రామస్తులకు సురక్షిత మంచినీరు అందించాలని, ప్రతిరోజు పర్యవేక్షించాలని వైద్య ఆరోగ్య సిబ్బందిని, గ్రామీణ నీటిపారుదల శాఖ అధికారులను ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి ఆదేశించారు.
ఏంటి క్యాప్షన్? మీకు ఏమైంది? జ్వరం ఏమైనా వచ్చిందా?
మరి వీళ్ళకి ఎట్ట తెలిసింది కామెర్లని?
వారం క్రితమా? చలి ఉందా జ్వరంతో పాటు? లేదు. ఒళ్ళు నొప్పులు ఉన్నాయా? తలకాయ నొప్పి?
మరి మీకు ఎట్ట తెలిసిందిరా కామెర్లని?
వాంతులు అవుతుంది. ఒంటేలు ఏ రంగులో వస్తున్నాయి? పచ్చగా వస్తున్నాయి. నీళ్ళు ఎక్కువ తాగితే తగ్గుతుందా లేదా అలానే వస్తుందా? నీళ్ళు తాగితే ఒళ్ళు నొప్పులు అయ్యాయి. వారానికి క్రితం జ్వరం వచ్చింది. జ్వరం ఎన్ని రోజులు ఉంది జ్వరం వచ్చి? 1 డేనా 2 డేనా? ఇప్పుడు కూడా ఉందా? ఇప్పుడు తగ్గింది. వాంతులు జ్వరం తగ్గిపోయింది. టెస్ట్ అయ్యింది చేశారు మీకు? ఎంజైమ్స్ కావాలి సార్.
వాళ్ళు అడుగు ల్యాబ్లో ఉంది. అది మీ అందరికీ వచ్చిందని అడిగేసి మీ అందరికీ జ్వరం వచ్చిందా? నీకెంత తెలుసు?
ఇంటికి వెళ్తారా?
ఒకటి సార్.
అంటే పిల్లలు
మీరు ఒక 10 డేస్ ఉంటాయి కదా సార్.
దాంట్లో వాటర్ అట్లా కాదు, బోర్ వాటర్ డీప్ ఉంటుంది కదా.
అది 20 అడుగుల పైనే ఉంది సార్. అక్కడంతా కూడా డౌన్ ఉంది సార్ యాక్చువల్గా.
మురుగంత
పై నీళ్ళు వస్తాయి సార్ అక్కడ.
అంటే పై నీరు వస్తాయి సార్.
పై నీళ్ళు వస్తాయి అక్కడ.
అందుకని
అది మీరు అన్ని చూస్తే పై నీరు వస్తాయి.
ఏం చేసాం, మా గుంతలోనే వేసింది, మా కొడుకు పొరపాటుగా వేసింది.
అది ఇక్కడే సార్.
ఏడది దాని ఇంకేడని పడతాయి నీళ్ళు.
పెద్ద లోతు గుంత ఏం కాదు. ఆ? నీళ్ళు బాగుంటాయి.
అట్లా కాదమ్మా, ఇంకో చోట.
Thank you for watching Agni 24 Talks.